హర హర మహాదేవ. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం మాదిరిగానే maha shivatri మార్చి ఎనిమిదో తారీఖు నాడు మోతరామలింగేశ్వర స్వామి క్షేత్రంలోని మురాళీ క్షేత్రంలో ఆ స్వామికి ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి మూడు గంటల వరకు అభిషేకాలు, ఉదయం తొమ్మిది గంటలకి రుద్ర పాశుపత హోమము, సాయంత్రం ఎనిమిది గంటలకి రాత్రి ఎనిమిది గంటలకి కళ్యాణము జరుగుతాయి. కాబట్టి అందరూ విశేషంగా వచ్చి ఆ స్వామి యొక్క కృపకు పాత్రలు కాగలరు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా రెండు రోజుల పాటు ఆ స్వామికి అత్యంత వైభవంగా జాతర నిర్వహించడం జరుగుతుంది. రెండో రోజు మాఘ అమావాస్య రోజు ఈ పుట్టు కోనేరులో పుట్టు కోనేరులో అందరూ కూడా ఆ కోనేటి నీటిని మీ మీద ప్రోక్షణ చేసుకొని స్వామి దర్శనం చేసుకొని ఆ రోజు జరిగే పల్లకీ సేవను తిలకించి మీరందరూ కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని సూచన. హర హర మహాదేవ హర.